హలో అందరికీ, hi all, welcome back to our channel AHS family entertainment. ఈరోజు వ్లాగ్ అయితే మా బాబుది కేశకన్నానండి. అదే పుట్టు వెంట్రుకలు తీపిస్తున్నాము, అందుకోసం అయితే వ్లాగ్ చేస్తున్నాను. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మా బాబుకైతే ఇప్పుడు 11 మంత్స్ అయితే రన్ అవుతుంది. అందుకోసం అయితే ఇంకా హెయిర్ కట్ చేయించాలనుకున్నాము. ఇంకా మా పెద్ద అబ్బాయికి అయితే ఇంకా 9 మంత్స్లోనే తీపించినాము. వీడికైనా 11 మంత్స్ వరకు ఆగామన్నమాట, ఎందుకంటే పుంతి ఇంకా ఉందనేసి కొద్దిగా టైం అయితే పట్టింది. మా పెద్దోడికైతే తొందరగా వెళ్ళిపోయింది. మరి ఇంకా మా బాబుకి ఇంకా 31st వస్తే మళ్ళీ ఇంకా 12 మంత్స్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా సో ఇంకా ఇప్పుడే తీయించుకోవాలనుకున్నాము. తర్వాత ఇంకా మంచి రోజులు కూడా లేవంట. సో ఇదే ఇంకా మాకు లాస్ట్ ఛాన్స్. సో ఇంకా తీయించాలనుకున్నాము. ఇంకా ఫైనలీ ఇంకా రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామండి జస్ట్ 1 అవర్లోనే. ఇంకా రైల్వే స్టేషన్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ గుంతకల్ రైల్వే స్టేషన్ అయితే. అది బాగా ప్లే ఏరియా లాగా అలా ఉందన్నమాట. సో చాలాసేపు అక్కడే వెయిట్ చేసాము, పిక్స్ తీసుకున్నాము. బాగా పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. కొద్దిసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము ఈవినింగ్ వరకు. ఇంకా కొద్దిగా చీకటి పడుతుందనే టైంలో ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయామండి. ఇంకెందుకంటే అక్కడ దోమలు వచ్చేస్తాయి కదా, ఇంకా పిల్లలు ఉన్నారు అనేసి ఇంకా తొందరగా వెళ్దాం అనుకున్నాము. అప్పటి వరకు కూడా అక్కడే అందరు రిలాక్స్ అయిపోయారు. ఎవరేం హడావిడి పెట్టలేదన్నమాట అక్కడికి వెళ్ళాలని, అందరూ రిలాక్సింగ్గానే కూర్చున్నారు. సో ఇంకా మా పెద్దోడికి ఇంకా ట్రైన్ అంటే చాలా పిచ్చి. ఆ విమానం సినిమాలో వాడికి విమానం అంటే ఎంత పిచ్చో మా వాడికి ట్రైన్ అంటే అంతే పిచ్చి అనమాట. ఇక్కడ వాడికి ఎలాగో ఇక్కడ ఇంకా ట్రైన్ అయితే పెట్టారు. సో వాడిని ఇంకా అక్కడే నిల్చోబెట్టి ఫోటోలు తీయాలనుకున్నాము. అప్పటికి వాడు ట్రైన్లోనే కూర్చొని ఉన్నాడు, ఆ చిన్న ట్రైన్లోనే. బయటకు వచ్చి పిక్స్ తీసుకోమన్నా తీసుకోలేదు. ఇంకా వాళ్ళ నాన్న అయితే చక్కగా చిన్నోడిని ఆడిస్తున్నాడు. వాడైతే ఆ గడ్డలో అస్సలు కూర్చోవడం లేదు, ఎందుకంటే అది గుచ్చుకుంటూనే ఉంటుంది కదా. ఇంకా వాడు సరిగ్గా కూర్చోలేదు అన్నా కూడా పర్లేదులే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుందనేసి అక్కడే ఆడిస్తున్నాడు. సరే అని మేమందరం అయితే ఇంకా మా పెద్దోడిని తీసుకొని అలా వెళ్ళాము బయటికి పిక్స్ తీసుకోవడానికి. మా చిన్నోడైతే చాలా చిన్నగా అయిపోయాడు. అదే కదా, టీత్ వస్తే మామూలుగా పిల్లలందరూ వీక్ అయిపోతారు. అలాగే మా చిన్నోడు కూడా మోషన్స్ ఎక్కువ అవుతుంది, అందుకనే చాలా చిన్నగా కనిపిస్తున్నాడు. మా ఆయన ఇంకా వీడియో దిమ్మంటే అది ఇంకా ల్యాండ్స్కేప్లో తీయకుండా పోర్ట్రేట్లో అయితే తీసేశాడు. సో వాడు ఇంకా చిన్నగా కనిపిస్తున్నాడు నాకైతే. అలా వదిలేశాడు. కానీ వాడు ఆడుకోవడానికి వెళ్ళడం లేదనమాట, గ్రాస్ అంతా కుచ్చుకుంటుందనేసి.
ఫైనల్లీ 5:30కి అలా అంతా మేమైతే కసాపురానికి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా అక్కడ రూమ్ తీసుకొని అక్కడ రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి మా ఆయన అయితే ఇంకా వెంటనే దర్శనానికి అయితే వెళ్ళిపోయాడు. ఫ్రైడే కదా, ఇంక ఇక్కడ ఏమి రష్ అయితే పెద్దగా ఏం లేదంట. డైరెక్ట్ దర్శనానికి అయితే వదిలేశారు. ఇంకా సాటర్డే అయితే ఎక్కువ ఉంటుంది. ఇంకా అప్పుడైతే ఇంకా టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు, ఇంకా క్యూలో వెళ్ళలేకుంటే. ఇంకా ఫ్యామిలీ అంతా అయితే రూమ్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మార్నింగ్ అన్నీ పూలు అవన్నీ తెచ్చింటే అవన్నీ రెడీగా పెట్టుకుంటున్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా తొందరగా లేసేసారనమాట. ఇంకా 10 లోపల అయితే అంత కంప్లీట్ అయిపోవాలని. ఫుడ్ అయితే ఇంకా మేమైతే నైట్ అయితే ఇంటి నుంచి ఇక్కడి నుంచే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. ఇంకా మార్నింగ్ అయితే అందరు హడావిడిగా ఉంటారు కదా, ఇంకెవ్వరు వంట చేయాలి అనేది లేకోకుండా ఇంకా మా ఆయన అయితే క్యాటరింగ్ ఇచ్చేసాడు. ముందుసారి మా పెద్దోడికైతే ఇక్కడే వండారనమాట. అందుకోసమే ఎందుకులే ఒకరు మిస్ అయితే ఒకరు ఉండరు అనేసి ఈసారి క్యాటరింగ్ అయితే చెప్పేశాడు. అక్కడే క్యాటరింగ్ ఇచ్చాడనమాట. మామూలుగా అయితే అక్కడ ఉండేది కాదు, మనం గుంటకల్ నుంచి తీసుకెళ్లాల్సి వచ్చేది ఫుడ్ అయితే. ఇప్పుడైతే అక్కడ టిఫిన్ పెట్టే వాళ్ళే చేసిస్తారంట క్యాటరింగ్ ఫుడ్ కూడా. సో అక్కడే ఆర్డర్ ఇచ్చాడు మా ఆయన. లెమన్ రైస్, ఓలిగ అవన్నీ అయితే అక్కడి నుంచే తెప్పించాడు. ఫుల్ వాటర్ కూడా వాళ్ళే ఇస్తారు. సో మార్నింగ్ అయితే ఇంకా ఫ్యామిలీ అంతా అటెండ్ అవ్వచ్చు, ఇంకా ఎందుకు ఏమన్నా హడావిడి ఉండదు. అది కూడా మనం అన్నీ అక్కడే వండాలన్నా కూడా అక్కడ కావాల్సినటువన్నీ తీసుకెళ్ళాలి. ఇంకా అదైనా ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడున్న అవన్నీ తీసుకెళ్ళాలంటే కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది కదా. సో మేమైతే అలా చేసాము. ఇంకా అక్కడ ఏం వర్క్ లేదు కాబట్టి ఇంకా అందరూ వచ్చేసారు మాతో పాటు. ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనానికి వెళ్ళిపోయి ఇంకా ఫస్ట్ ఒడిబిమన్నా పెట్టేసుకుందామని కూర్చున్నాము. అక్కడ మంకీస్ ఎక్కువ ఉంటాయి. సో నా వడిబియ్యంలోకి పెట్టడానికి కోసం తెచ్చిన శారీ అయితే ఎత్తుకెళ్ళిపోయాయన్నమాట. ఎవరు లేరు. ఇంకా అప్పుడు ఇంకా దర్శనం నుంచి వచ్చేసేసరికి కోతులన్నీ వచ్చేసి లాక్కెళ్ళిపోతున్నాయి. ఫైనల్లీ అదైతే తీసుకెళ్ళలేదు. మళ్ళీ మా పెద్దనాన్న వెళ్ళి దాన్ని తీసుకొచ్చేసాడు. కోతి లాక్కెళ్ళినా కూడా నాకే తీసుకొచ్చి ఇచ్చేసాడు. ఇంకా అందరూ వచ్చేసారు. ఇంకా టైం కూడా చాలా ఓవర్ అయిపోతుంది. మా చిన్నోడు మళ్ళీ నిద్రకు వచ్చేస్తే ఇంకా అస్సలు కోఆపరేట్ చేయడు. అందుకోసం అనేసి తొందర తొందరగా పెట్టేసుకుందామని ఫస్ట్ పిన్ని వాళ్ళైతే స్టార్ట్ చేసేసారు.
నీళ్ళు మాకు బియ్యం బసాయమ్మా. నీళ్ళంటే దాపండి పెట్టాం ఎట్లా అవసరం పడి తాగినా యాదలే.
ఏమంటారు సార్? మళ్ళీ కసిన్ కనబడింటే అన్నాను.
ఇక్కడైతే మా చిన్న పిన్నికి అయితే అమ్మవారు పైలోకి వస్తుందన్నమాట. మారమ్మవ్వ పైలోకి వస్తుంది. సో ఆ రోజైతే మా పిన్ని హడావిడిగా పెడుతుంటే పసుపు కుంకుమ బ్యాంగిల్స్కి పెట్టలేదనేసి ఇంకా పైలోకి వచ్చి అలా చెప్తుంది. ఇంకా సో మళ్ళీ అదంతా అంటించేశారు. సో ఎప్పుడు ఫ్రైడే వచ్చేది, ఎందుకో ఈసారి అలా పూజలు ఎక్కువ జరుగుతున్నా కానీ పైలోకి వస్తుందంట. సో అలా పైలోకి వచ్చి అలా చెప్తుంది. ఇక్కడున్న ఆడియన్స్ అందరూ అటువైపు తిరిగేశారు ఇంకా అడగడానికి. అన్నీ మా సైడ్ అయితే పుట్టెంటుకలు అంటే ఇలా కత్తెరతో ఇక్కడ 3 కత్తెరలు వేసి అలా తీస్తారనమాట. బేబీ హెయిర్ అనేది కొద్దిగా 3 సార్లు అలా లిటిల్గా కట్ చేసేస్తారు మామూలుగా. ఇంకా మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే అలా లేదంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం. మా చిన్నోడికైతే పెద్దోడికి అలానే చేశారు. ఇంకా వీడికి కూడా అలానే అనమాట. ఏదో ఆకులు అనేది కత్తెరలాగా పెట్టి ఇలా వేళ్ళతోనే చేస్తారు. కొద్దిగా వెరైటీగా ఉందన్నమాట. ఇలా ఎంతమందికి ఆచారం ఉందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఇలా కొత్తగా అనిపించింది. వీళ్ళ సైడ్ ఇలానే చేస్తారంట. మామూలుగా మా సైడ్ అయితే నేను 2 టైమ్స్ అలా వెళ్ళాను, కానీ అప్పుడు చూసాను ఇలా కత్తెరతో అయితే కట్ చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు. పూజ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా తలనీలాలు మళ్ళీ ఇద్దాంలే అనేసి ఇంకా పూజకైతే అన్నీ తీసుకున్నాము మేము. ఈసారి ఆకుపూజ అలాగే వడమాల కూడా ఇచ్చామన్నమాట స్వామివారికి. సో అవన్నీ తీసుకొని ఇంకా వీళ్ళనైతే అందరికీ దర్శనం అయితే చేసేసుకున్నారు కదా. ఇంకా సో వాళ్ళందరూ అయితే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే ఇంకోసారి దర్శనం చేయించుకోవాలి కాబట్టి ఇంకా తర్వాత మేము దర్శనానికి అనేసి ఇంకా స్పెషల్ దర్శనానికి వెళ్ళిపోయాము. వీళ్ళందరూ ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కదా, ఇంకా ఫుడ్ అంతా అయితే రూమ్లో పెట్టించేశారు మా ఆయన. సో ఇంకా అందరూ లేట్ అయిపోయింది, ఇంకా చిన్నపిల్లలు ఇంకా అత్తయ్య అలా ఉన్నారు కదా, ఇంకా వాళ్ళందరూ తినేస్తారనేసి వాళ్ళందరినీ పంపించి మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది, హ్యాపీగా ఫన్నీగా అలా. వాడికైతే పాపం ఫస్ట్ టైము అలా అనడం రావడం లేదు వాడు. మా పెద్దోడికి మా అన్న తీశాడు. ఇంకా వీడైతే ఇంకా తమ్ముడు చిన్నపిల్లోడు, ఇంకా 7th class. అది కూడా మా సైడ్ అయితే ఉన్నాయి కటింగ్ కదా, ఇంకా వాడికి ఇది కొత్త అనమాట, ఏం రాలేదు, అందుకే అందరూ కలిసి చూపిస్తున్నారు. ఇంకా మా ఆయన అయితే ఇంకా కామెడీ చేస్తున్నాడు అనమాట, మెక్కతో చున్నీ తీసుకొని వేసుకో అప్పుడు నీట్గా వస్తుంది నీకు అనడానికి అనేసి. అలా ఫన్నీగా జరిగిపోయింది ఫంక్షన్ అయితే, చాలా బాగా జరిగిపోయింది.
ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి ఇంక అందరూ భోంచేశారు. ఇంకా భోంచేసిన తర్వాత ఇంకా టైం ఉన్నింది. టైం ఉన్నింటే ఇంకా అక్కడే దగ్గరలో అయితే వాకబుల్ డిస్టెన్సే. ఇంకా అక్కడ దగ్గరలో బాలాంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. సో అందరం కలిసి ఇంకా అక్కడ అలా సరదాగా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాము బై వాకే. టెంపుల్ చూసాక మా పెద్దోడికైతే నేను అస్సలు చెప్పలేదు అక్కడ దండం పెట్టుకోమని. వెళ్ళి అక్కడ దీపం పెట్టింటే వెళ్ళి దండం పెట్టుకుంటున్నాడు. ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడైనా సరే ఏమైనా టెంపుల్ వస్తే వాళ్ళ నాన్న ఎప్పుడు దారిలో అయినా మొక్కుంటుంటాడు. సేమ్ వీడికి అలాగే అనమాట. ఎక్కడన్నా వెళ్తున్నప్పుడు కూడా అలా దండం పెట్టుకుంటాడు. అక్కడ కూడా అమ్మవారు చాలా బాగా చెక్కారనమాట. వేప చెట్టుకి అమ్మవారి రూపం అయితే పెట్టారు. తర్వాత అక్కడే నాగలి పుట్టు ఉన్నింది. ఇంకా అక్కడికి వెళ్ళి అలాగే టెంపుల్స్ అయితే ఇక్కడ చాలానే ఉన్నాయి. మేము అన్నీ అయితే చూడలేదు, ఎందుకంటే మా చిన్నోడైతే అక్కడే పడుకునేస్తాడనమాట. సో ఇంకా చాలాసేపు అక్కడే కూర్చున్నాము. బాగా క్లైమేట్ అయితే బాగా చల్లగా బాగుంది ప్రశాంతంగా. సో అక్కడే కూర్చునేసామన్నమాట. చాలా టెంపుల్స్ దగ్గర ఇలా రాళ్ళు అయితే పేరుస్తుంటారు కదా, కానీ మెయిన్ రీజన్ అయితే చాలామందికి తెలిసిండదు, తెలిసింటుంది. నేనైతే తెలియని వారి కోసం అయితే చెప్తున్నాను. అందరికీ తెలియదనే కాదు, అందరికీ తెలుసనే కాదు, ఏదో మూఢనమ్మకంతో అలా పెట్టేస్తుంటారు. బట్ దాని రీజన్ అయితే మన ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటే అలా పెడతారనేసి అయితే నాకు తెలుసు. ఈ మామూలుగా నేను అక్కడ పెడుతుంటే ఎందుకు అలా పెడుతున్నావు అని అడిగితే వాడికి తెలియకుండానే ఏదో మంచి జరుగుతుందని పెడుతున్నాను అనేసి అయితే చెప్పాడు. మెయిన్ రీజన్ అయితే ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటే అలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నా చెల్లెలు అయితే ఇంటర్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇంకా ఫైనలీ నేను దాని గురించి అయితే నీకు ఒక మోరల్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఒక ఆశ్రమంలో రోజు వచ్చి ఒక క్యాట్ అనేది మిల్క్ అన్నీ తాగేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఆశ్రమం నడుపుతున్న పెద్ద ఆయన అయితే ఇలా కాదనేసి ఆ క్యాట్ని అనేసి అక్కడే కట్టించేసి డైలీ తనే ఒక కప్లో పాలు అయితే పెట్టేవాడనమాట. అలా జరుగుతుండగా ఒక రోజైతే ఆ పెద్ద ఆయన చనిపోతారు, ఆ క్యాట్ చనిపోతుంది కొన్ని రోజులకి. తర్వాత వాళ్ళ శిష్యులు అనేసి ఆశ్రమాన్ని రన్ చేస్తారు. వాళ్ళ ఆ పెద్ద ఆయన ఎందుకు అలా క్యాట్ని కట్టించి పాలు పెడతారో అయితే రీజన్ అయితే వాళ్ళకి తెలీదు. సో ఏమో ఇలా మన ఆచారం ఏమో అనేసి వాళ్ళు కూడా అలాగే కట్టి పెట్టేవారనమాట పాలు. అలా అయిపోయిందనమాట. తెలియకోకుండానే కొన్ని అలా జరిగిపోతుంటాయి. సో వాడికి కూడా అది రీజన్ తెలియకుండానే వెళ్ళి రాళ్ళు పెడుతున్నాడు. ఎందుకు పెట్టాలో పెట్టకూడదో తెలీదు, కానీ పెడుతున్నాడు. ఫైనల్లీ మా చిన్నోడికైతే ఇంకా గుండు కొట్టిస్తున్నాము. మా పెద్దోడి కన్నా మా చిన్నోడే ఎక్కువ ఏడ్చాడు. చాలా భయం వేసింది నాకైతే, చాలా గుక్కబెట్టి ఏడుస్తున్నాడు.
అందరు చెప్తూనే ఉన్నారు నేటికి తీ నేటికి తీ అనేసి. మా పెద్దోడి కన్నా మా చిన్నోడికే ఎక్కువ చెప్తూ ఉన్నారనమాట. ఇంకా చిన్నగా ఉన్నాడు అనేసి. అది కూడా చిన్నోడంటే కొద్దిగా లవ్ అండ్ ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా, అలానే అనుకున్నాను నేనైతే. కానీ ఫైనల్ ఆయన అయితే బాగానే తీశాడు. మా పెద్దోడికైతే 3 కార్లు పెట్టేశాడు తల మీద. అది కూడా వాడు ఇంకా 9 మంత్స్లో ఉన్నాడు అప్పుడు, వీడన్నా 11 మంత్స్లో ఉన్నాడు. 3 కార్లు పెట్టాడు. వీడికైతే ఏం లేదు, బాగానే తీసేశాడు. ఎక్కువ వీడే ఏడ్చాడనమాట వాడితో పోల్చుకుంటే. తర్వాత మా హస్బెండ్ గారిని తీర్చుకున్నారు. నేనైతే ఇంకా 3 కత్తెరలు అయితే ఇద్దామనుకున్నాను. సో అనుకున్నట్టునే 3 కత్తెరలు అయితే ఇచ్చాను. మామూలుగా తిరుపతి వెళ్ళినప్పుడు కూడా అలా ఇచ్చేదాన్ని. వాళ్ళైతే ఇక్కడ లాస్ట్లో మాత్రమే ఎండింగ్ అలా 3 సార్లు కట్ చేసేవాళ్ళు 3 కత్తెరలు అంటే. కానీ ఇక్కడైతే నాకైతే లాస్ట్ నుంచి ఇక్కడ తల దగ్గర నుంచి 3 సార్లు అయితే కట్ చేశారంట. చాలా చాలా కట్ చేసుకొని పెట్టుకుంటున్నారంట, మరి ఎందుకో తెలియదు. నా జుట్టు కూడా చాలా కట్ చేశారు. మా హస్బెండ్ చెప్తే తెలిసింది నాకు కూడా. ఇంకా మనకి మన హెయిర్ కాబట్టి మనకు తెలియదు అంతగా. Thank you for watching my video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.